మనం తెలియక అనుకుంటామంటే పోయిన తర్వాత కర్మలు చేస్తూ వాడు చెబుతూ ఉంటాడు బ్రహ్మలోకానికి లేకపోతే ఇంకేదో లోకానికి మా వాళ్ళు వెళ్ళిపోతారట. ఏమీ వెళ్ళరు. అట్లా వెళ్ళి అలా వెళ్ళగలిగేటైతే ఇదంతా ఎందుకు, ఎట్టబడితే అలా జీవించి ఆ శ్రాద్ధ కర్మలు పర్ఫెక్ట్గా చేయించేసి, కాబట్టి అంటే సెంటిమెంటల్గా ఉంటుంది కాబట్టి మనకంటే బాధేస్తుంది, ఏ మా వాళ్ళు పోలేదంటారు, నాన్సెన్స్ ఏంటి జాగ్రత్త అనిపించవచ్చు. మనం కూడా ఏదో వేస్తుడు స్వర్గస్థుడయ్యారు, స్వర్గస్థుడు వెనక్కు నరకస్థుడు ఇస్తావేంటి,
వైష్ణవం అయితే వైకుంఠ ప్రాప్తి జరిగింది అంటాడు. అదే వాడు మా లేకపోతే వాడు కైలాసం వెళ్ళాడు
గౌరీ లోకం పోయారు. అలా పోయగలిగేటైతే ఇంకేముంది, ఆ ఫలానా చోటికి వెళ్ళి గైకి వెళ్ళి చేసేస్తే మొత్తం అంతా క్యాన్సిల్ ఏటా వాళ్ళ
అంటే గయా అంటే.
అట్లా పోయేవేం కాదు. అంతకుముందు వాడు ఇక్కడ చేసి ఉంటే ఆ లోకాలకు వెళ్ళగలుగుతాడు. తను ఏ లోక స్థితిలో అంతకుముందు అలవాటు ఉందో ఆ లోకాలకు వాడు వెళ్ళి రావడం అనేది జరుగుతుంది.